హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరొకసారి ప్రశస్తమైన దేవుని వాక్యాన్ని మీ మధ్యకి తీసుకురావడానికి దేవుడిచ్చిన గొప్ప అవకాశానికి వందనాలు చెల్లిస్తున్నాను. అందరూ బాగున్నారా? ప్రభు కృపలు అందరూ వర్ధిల్లుతున్నారా? మీరందరూ చక్కగా ఉండాలని, నిత్యరాజ్యంలో చేరాలని మీ అందరి కోసం ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడబోయే ముందు చిన్న ప్రార్థనతో మన వాక్యంలోకి వెళ్దాం. కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం గల ప్రియా పరలోకపు తండ్రి, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. ధ్యానించే వాక్యాన్ని మాకు ఆశీర్వాదకరంగా దేవునికరంగా చేయమని ప్రార్థిస్తూ, తండ్రి ఎందరైతే వాక్యం వింటున్నారో వారి హృదయాలు మీరు కదిలింపచేయమని ప్రార్థిస్తూ యేసయ్య నామమున ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు ఈ లోకానికి మనలందరూ రక్షించడానికి వచ్చాడు. నీ నా పాపం నిమిత్తమై, సర్వలోక రక్షణ నిమిత్తమై యేసుక్రీస్తు లోకానికి వచ్చాడు. ఒకవేళ ఆయన రాకపోతే మానవాళికి రక్షణ అనేది దొరికేది కాదు. రక్త ప్రోక్షణం అవశ్యం అని గ్రంథాలు చెప్తాయి, బైబిల్ కూడా చెప్తుంది. ఎందుకంటే రక్తం చాలా విలువైనది. ఆ రక్తం ఎలాగుండాలి? పరిశుద్ధమైనదిగా, నిర్దోషమైనదిగా ఉండాలి. ఆ పరిశుద్ధమైన నిర్దోషమైన రక్తము మనకి ఎక్కడా దొరకదు. ఈనాడు బలి అర్పిస్తున్న గొర్రెల యొక్కయో, మేకల యొక్కయో, ఎడ్ల యొక్కయో ఆ రక్తం అంతా కూడా పరిశుద్ధమైనది కాదు. అవి కూడా మనలాంటివే, వాటికి ఫీలింగ్స్ ఉన్నాయి, అవి కూడా మనలాంటి జంతువులే కాబట్టి అవి మనల్ని విమోచించలేవు. అయితే నిర్దోషమైన రక్తం ఎక్కడ దొరుకుతుంది? పరిశుద్ధమైన రక్తం ఎక్కడ దొరుకుతుంది అంటే కేవలం యేసు రక్తము మాత్రమే మనకు కనపడుతుంది. ఎందుకంటే ఆయన ఈ లోకంలో ఆయన పుట్టుక పరిశుద్ధమైనదే, ఆయన జన్మము, అలాగే ఆయన నడిచిన విధానము అన్నీ కూడా పరిశుద్ధమైనదే. ఆయనలో పాపము లేదు, ఆయన పాపం ఎరగని దేవుడుగా బైబిల్ మనకు చెప్తుంది. కాబట్టి అటువంటి పరిశుద్ధమైన రక్తము ద్వారా మనకు విమోచన దొరికింది. చూడండి, మీ దగ్గర బైబిల్స్ ఉన్నైతే ఎఫెసీ రాసిన పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనం మీరు చూస్తే, దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. ఆయన రక్తము వలన మనకు విమోచన, ఆయన రక్తము వలన విమోచన. యేసుక్రీస్తు రక్తము ద్వారా మనకు విమోచన దొరికిందండి. విమోచన అంటే విడుదల. విడుదల ఎవరికి అవసరము? బంధకాల్లో ఉన్న వారికి అవసరం, సంకెళ్ళు వేయబడిన వారికి అవసరం, జైల్లో ఉన్న వారికి విడుదల అవసరం. మరి నీకు నాకు విమోచన అవసరం అంటే మనం ఎక్కడున్నట్లు? మనం బంధకాల్లో ఉన్నట్లు. ఒకప్పుడు మన జీవితాలు రకరకాల బంధకాలతో బంధించబడి ఉన్నాం. అది ఏ బంధకమైనా సరే. కొంతమంది త్రాగుడు అనే బంధకంలో ఉంటారు, వ్యభిచారం అనే ఒక బంధకంలో ఉంటారు, సినిమాలో అనే ఒక బంధకంలో ఉంటారు కదా. రకరకాల వ్యసనాలకు లోనైపోయి దానికి బందీలుగా అయిపోయి, బానిసలుగా అయిపోయి, వాటి ద్వారా కట్టివేయబడిన స్థితిలో, అంటే ఆ స్థితిలో ఉండిపోయి దానికి బందీగా అయిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వారికి విడుదల అవసరం. వారికి వారుగా దాని నుంచి విడుదల పొందలేరు. అయితే యేసుక్రీస్తు సెలవిస్తున్నారు, ఆయన రక్తము వలన మనకు విమోచన, విడుదల దొరుకుతుందని.
నీకు నువ్వుగా నాకు నేనుగా మనం విడుదల పొందలేం. విడుదల పొందాలంటే ఒకరు వచ్చి నిన్ను విడుదల చేయాలి. ఒకవేళ నువ్వు జైల్లో పడ్డావనుకో, నీకు నువ్వుగా విడుదల రాలేవు. నీకోసం ఒక లాయర్ రావాలి, లేదంటే ఒక సాక్షి రావాలి నిన్ను విడిపించడానికి. అప్పుడు మాత్రమే నువ్వు విడిపించబడతావు. ఇప్పుడు పాపి అయిన నిన్ను నన్ను విడిపించడానికి ఒక వ్యక్తి రావాలి. ఏమండి, దొంగ సాక్ష్యం చెల్లుతుందా? ఒక దొంగ వచ్చి సార్ వీడు మంచి దొంగ సార్ అంటే నీ సాక్ష్యం చెల్లుతుందా? చెల్లదు. ఒక దొంగను విడిపించాలంటే ఒక నీతిమంతుడు రావాలి. ఎటువంటి అక్రమము చేయని వాడు, ఉన్నతమైన వ్యక్తి వచ్చి సాక్ష్యం చెప్తే ఆ సాక్ష్యం చెల్లుతుంది కదా. అలాగే ఒక పాపిని విడుదల చేయడానికి పరిశుద్ధుడైన దేవుడు మాత్రమే రావాలి. పాపిని ఇంకొక పాపి విడుదల చేయలేడు. ఒక మనిషి ఇంకొక మనిషికి విమోచన కలగ చేయలేడు. దేవుడు మాత్రమే మనిషికి విమోచన విడుదల కలగ చేయగలడు. కాబట్టి యేసుక్రీస్తు లోకానికి వచ్చాడు. ఎందుకు వచ్చాడు? నీకు నాకు విడుదల ఇవ్వడానికి వచ్చాడు. పాపులమైన మనల్ని విడిపించడానికి, మనల్ని విమోచించడానికి యేసుక్రీస్తు లోకానికి వచ్చాడు. కాబట్టి బంధకాల్లో ఉన్న నీకు నాకు విడుదలిచ్చి స్వేచ్ఛ స్వాతంత్రం ఇవ్వడానికి యేసుక్రీస్తు లోకానికి వచ్చాడు. 1947 ఆగస్టు 15 మన దేశానికి స్వాతంత్రం వచ్చింది కదా. 200 సంవత్సరాలు ఇంచుమించుకు బ్రిటిష్ వారు మనం పరిపాలిస్తూ వచ్చారు. అలాగే పరిపాలిస్తున్న కాలంలో ఆ బ్రిటిష్ పరిపాలకులు మన మీద వేసిన అనేక పన్నాగాలు కానీ అనేక విషయాల వల్ల మనం చాలా బానిసత్వానికి లోనైపోయి ఒక ఫ్రస్ట్రేషన్లోంచి ఫ్రీడమ్ ఫైట్ అనేది బయటకు వచ్చింది. ఆ ఫ్రీడమ్ ఫైటింగ్లో మహాత్మా గాంధీ గారు, సుభాష్ చంద్రబోస్ గారు, అల్లూరి సీతారామరాజు గారు ఇలాంటి గొప్ప గొప్ప వాళ్ళు పాల్గొని మనకు స్వాతంత్రం తీసుకుని వచ్చారు. అనేక మంది జైళ్ళకు వెళ్ళారు, అనేక మంది చంపబడ్డారు, అనేక మంది తమ జీవితాలను త్యాగం చేశారు స్వతంత్ర సమర యోధులుగా. అందును బట్టి మనకి ఫ్రీడమ్ వచ్చింది, అందును బట్టి మనకి స్వేచ్ఛ వచ్చింది. అలాగే ఒక పాపి విడుదల పొందడానికి ఒక వ్యక్తి త్యాగం చేయాలి. ఆ వ్యక్తి త్యాగం చేశాడు. ఏ వ్యక్తి అయినా? యేసుక్రీస్తు. యేసుక్రీస్తు నీకు నాకు విడుదల ఇచ్చుటకై, స్వాతంత్రమునిచ్చుటకై, ఫ్రీడమ్ ఇచ్చుటకై ఆయన నీ కొరకు నా కొరకు తన ప్రాణాన్నే పోగొట్టుకుంటూ వచ్చాడు. నీకు బదులుగా ఆయన మరణిస్తూ వచ్చాడు. నీకు బదులుగా ఆయన సిలువ ఎక్కుతూ వచ్చాడు. అలాగన నీకు నాకు ఫ్రీడమ్ వచ్చింది. కాబట్టి ఒకరికి స్వాతంత్రం రావాలంటే ఒకరు బంధకాలకి వెళ్ళిపోవాలి. ఒకరికి స్వేచ్ఛ రావాలంటే కొందరు క్రయం చెల్లించాలి. అలాగే యేసుక్రీస్తు వారు నీకు నాకు స్వేచ్ఛనిచ్చుటకై, నీకు నాకు స్వాతంత్రం ఇచ్చుటకై, నీకు నాకు విడుదల ఇచ్చుటకై యేసుక్రీస్తు వారు మరణిస్తూ వచ్చాడు. విడుదల ఇవ్వడానికి యేసుక్రీస్తు లోకానికి వచ్చాడు. ఈ వాక్యం వింటున్న నీవు ఏ బంధకాల్లో ఉన్నావు? నిన్ను ఏది బంధించేస్తుంది? 5 ఇంచుల సిగరెట్ 5.5 అడుగుల మనిషిని కంట్రోల్ చేస్తాం. ఒక జానెడు మందు బాటిలు 6 అడుగుల మనిషిని కంట్రోల్లో పెట్టేస్తా ఉంది. ఏంటి చిన్న TV 32 inches 45 inches TV మనిషిని కట్టిపడేస్తా ఉంది.
రకరకాలుగా మనిషి ఈరోజు చాలా విషయాల్లో బందీ అయిపోతున్నాడు. కొంతమంది ఫోన్లకు బందీ అయిపోతున్నారు. ఆ ఫోన్ లేకపోతే బతకలేడు. ఆ అన్నం లేకపోయినా బ్రతుకుతాడేమో కానీ ఫోన్ లేకపోతే మాత్రం ఒక నిమిషం ఫోన్ కనపడకపోతే దానికోసం వెతికి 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 తెస్తారు చాలామంది కదా. ఫోన్ పక్కనే ఉండాలి, దిండు పక్కనే ఫోన్ ఉండాలి, లేస్తానే ఫోన్ తగలాలి, అన్నం తినేటప్పుడు ఫోన్ చూడాలి కదా. అంటే దానికి బందీలు అయిపోయారు. అపవాది కొన్ని విషయాల్లో మనిషిని బందీగా మార్చేస్తాడు. బందీగా అంటే బానిసగా మార్చేస్తాడు. ఏమండి బానిస అంటే అర్థం ఏంటి? అది చెప్పినట్లుగా మనం వినాలి. ఒక సంతకి వెళ్ళారు మీరు, ఒక గొర్రెనో లేదంటే మేకపోతునో కొనుక్కున్నారు, లేదంటే ఒక ఎద్దు కొనుక్కున్నారు, లేదంటే జంతువు కొనుక్కున్నారు. అది తెచ్చి మీ ఇంటి దగ్గర ఒక చెట్టు కట్టేశారనుకోండి, దానికి స్వాతంత్రం ఉండదు. అది మీరు చెప్పినట్లే వింటుంది, మీరు వేసిన గడ్డే తింటుంది కదా, దానికి స్వాతంత్రం లేదు. అపవాది చేసే పని కూడా అదే. మీకు ఒక ఫోన్ అనే ఒక గడ్డి వేస్తాడు, టీవీ అనే ఒక గడ్డి వేస్తాడు, మందు అనే ఒక గడ్డి వేస్తాడు, సిగరెట్ అనే ఒక గడ్డి వేస్తాడు. మిమ్మల్ని ఒక తన చేతి కట్టేసుకొని వాడు మిమ్మల్ని ఒక ఆట ఆడుకుంటా వాడు వేసిన మేతని మీరు తింటూ అదే ప్రపంచమని మీరు బంధకాల్లో ఉండిపోతున్నారు. మీరు బానిసగా అయిపోయారు. దానికి మీకు మీరుగా విడుదల రాదు. అయితే మీకు విడుదల ఎప్పుడు వస్తుంది? కట్టబడిన వ్యక్తి దగ్గరికి వచ్చి, అయ్యా మేము ఈ గొర్రెను కొనుక్కుంటాం, అయ్యా మేము ఈ మేకను కొనుక్కుంటామని చెప్పి అతని దగ్గరికి వచ్చి అది మేము కొనుక్కున్నప్పుడు మీకు స్వేచ్ఛ వస్తుంది. అలాగా చేసిందే దేవుడు, అదే యేసుక్రీస్తు చేసింది. అలాగే ఆయన చేశాడు. నీకు నాకు విడుదల ఇచ్చుటకై నువ్వు నేను బంధకాలు ఉన్నప్పుడు ఆయన విడుదల ఇవ్వడానికి యేసుక్రీస్తు లోకానికి వచ్చాడు. నీకు నాకు స్వేచ్ఛనివ్వడానికి యేసుక్రీస్తు లోకానికి వచ్చాడు. యేసుక్రీస్తు ఒక్కడే నీ బానిస బ్రతుకును మార్చి నిన్ను రాజుగా చేయుటకు సమర్థుడు. మొదటి పేతురు 2వ అధ్యాయంలో రాయబడి ఉంటుంది, ఆయన మనం రాజులైన యాజక సమూహముగా, పరిశుద్ధమైన జనముగా, దేవుని సొత్తైన ప్రజలుగా చేస్తూ వచ్చాడంట. ఏమండి, సైతానేమో బానిసగా చేస్తాడు, దేవుడేమో నిన్ను రాజుగా చేస్తాడు. ఏది కావాలి చెప్పండి? అపవాది నిన్ను బందీగా మారుస్తాడు, యేసుక్రీస్తు నీకు స్వేచ్ఛను స్వాతంత్రం ఇస్తాడు. దాని కొరకు ఆయన చెల్లించిన క్రయం ఏంటి? తన ప్రాణమునే, తన రక్తమునే నీకు ధారలుగా కారుస్తూ వచ్చాడు శిలువ మీద. ఒకవేళ నేను ఒక సంతకి వెళ్ళాను అనుకోండి, ఒక గొర్రెను కొనుక్కున్నాను, తెచ్చి దాన్ని కట్టేసుకుంటాను కదా. కానీ యేసుక్రీస్తు అలా చేయలేదు. తను వచ్చి నిన్ను నన్ను కొన్నాడు, వెల చెల్లించాడు. ఈ లోకంలో మీకు ఏదైనా ఊరికిన వస్తుందా? ఏది రాదు. మనం డబ్బులు ఇవ్వాలి, కొనుక్కోవాలి. యేసుక్రీస్తు కూడా నీకు నాకు విడుదల ఇవ్వడానికి ఆయన ఒక వెల చెల్లించాడు. ఏంటి ఆ వెల? తన రక్తాన్నే నీ కోసం నా కోసం దారపోస్తూ వచ్చాడు. ఆ రక్తాన్ని నీ కొరకు నా కొరకు కారుస్తూ వచ్చాడు. తన ప్రాణాన్నే పెట్టాడు. అదే ఆయన చెల్లించిన వెల. అందుకే క్రీస్తు యేసు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘం అంటాడు పౌలు. తన స్వరక్తం ఇచ్చి నిన్ను నన్ను సంపాదించుకున్నాడు, అంటే కొనుక్కున్నాడు. ఉదాహరణకి ఇది వస్తుంది, నేను దీన్ని కొనుక్కున్నాను, ఇది నాది, ఇప్పుడు ఇది యజమానిది కాదు, నేను కొనుక్కున్నాను, ఇప్పుడు ఇది నేను చెప్పినట్లు వింటుంది. అర్థమవుతుందా? ఇప్పుడు నేను ఈ మార్కెట్లోకి వెళ్ళి ఒక పావురం కొనుక్కున్నాను అనుకోండి, అది అంతసేపు ఆ యజమాని యొక్క బానిసత్వంలో ఉంది ఆ పావురం. ఇప్పుడు నేను వెళ్ళి ఆ పావురాన్ని కొనుక్కున్నాను. కొనుక్కున్నాక దాన్ని నేను బానిసగా చేసుకోవచ్చు, అంటే పంజరంలో పెట్టుకోవచ్చు, లేదంటే అదే పావురాన్ని నేను వదిలేసి దానికి స్వేచ్ఛనివ్వచ్చు. యేసుక్రీస్తు వారు అదే చేసింది. నిన్ను నన్ను ఆయన రక్తమిచ్చి కొనుక్కున్నాడు. కొనుక్కొని తిరిగి నేను బానిసగా చేయాలని కాదు, నీకు స్వతంత్రం ఇవ్వాలని, నిన్ను రాజుగా చేయాలని దేవుని యొక్క ఆశ.
ఆమేన్. యేసుక్రీస్తు ఎందుకు రక్తం కార్చాడంటే నిన్ను రాజుగా చేయాలని. ఈ విషయం చాలామంది తెలియక ఇంకా పాపపు బానిసత్వంలోనే, ఇంకా పాపపు బంధకాలను ఉంటున్నారు. వాని మాటే వింటూ, అపవాది మాటనే వింటూ అదే ప్రపంచమని మీరు అనుకుంటున్నారు. మీకు తెలియదు వాడు మిమ్మల్ని బంధించేస్తున్నాడు. దాని నుంచి మీరు బయటికి రాలేరు. అపవాది ఏం చేస్తాడంటే సైతాను మొట్టమొదటిగా పాపము చాలా చిన్న దాంతో స్టార్ట్ చేస్తాడు. చిన్నది ఇస్తూ దానిలో మీరు చిన్నగా మునిగేట్లు చేస్తాడనమాట. అందుకే కీర్తనలు 40వ అధ్యాయం 2వ వచనం ఉంటుంది, నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకి లేవనెత్తెను, బండపైన నా అడుగులు స్థిరపరచెను రాయబడి ఉంటుంది. ఈ లోకమంతా కూడా నాశనకరమైన గొయ్యి. ఏంటి, గొయ్యిలో పడ్డవాడు పైకి లేసి వస్తాడా? తనకు తానుగా పైకి లేసి రాగలడా? రాలేడు. మీరు గమనిస్తే అపవాది వేసే ఉచ్చు ఎలాగుంటుందంటే, మీరు ఎక్కడైనా అడవిలో కానీ లేకుంటే ఎక్కడైనా వేటకి వెళ్ళినప్పుడు చూస్తే గుంత తోయి ఉంటారు అనమాట. దానిపైన చిన్న కట్టె పుల్లలు వేసి మళ్ళీ ఆకులు చల్లేస్తారు. అంటే అదొక మట్టిలాగానే ఒక భూమిలాగే ఉంటుంది, మనం కనుక్కోలేం. అయితే జంతువు నడుచుకుంటూ వెళ్ళినప్పుడు లేదంటే పరిగెత్తుతున్నప్పుడు అది దాని గుంత అక్కడ తెలియదు అనమాట. అలాగా మాటేస్తారు, అది వచ్చి ఆ గొయ్యిలో పడిపోతుంది. అప్పుడు వచ్చి వేటగాళ్ళు వచ్చి దాన్ని పట్టుకుని వెళ్ళిపోతారు. అంటే అక్కడ గొయ్యి ఉందనే విషయము అక్కడున్న సింహానికి కానీ పులికి కానీ జంతువుకి కానీ తెలియదు. ఈరోజు అపవాది చేసే పని కూడా అదే. నువ్వు గోతులో పడుతున్నావు అనే విషయం నీకు తెలియకుండా చేస్తాడు వాడు. పడ్డాక అర్థమవుతుంది, అయ్యో నేను గోతిలో పడ్డానే అని, అయ్యో నా జీవితం నాశనం అయిందే అని పడ్డాక నీకు అర్థమవుతుంది. అది నాశనకరమైన గుంట, నిన్ను నాశనం తీసుకువెళ్తుంది. నువ్వు అపవాది మాట వింటూ బంధకాల్లోనూ ఉన్నావు అనుకో, అది నిన్ను నాశనానికి తీసుకుని వెళ్తుంది, గుర్తుపెట్టుకో. అర్థమవుతుందా? ఆ గోతిలో పడ్డాక నువ్వు బయటికి రాలేవు. అయితే ఆ గోతిలోంచి బయటికి రావాలంటే నీకు ఒకరు సహాయం చేయాలి. ఆమేన్. నువ్వు గోతిలోంచి బయటికి రావాలంటే ఒకరు సహాయం చేయాలి. ఎవరు ఆ సహాయం చేయగల వ్యక్తి? యేసుక్రీస్తు మాత్రమే. ఆయన చెయ్యి అందించే దేవుడు. ఆయన చేతులు చాచిని పిలుస్తున్నాడు. ఆయన చేతులు కురుచకాలమైన వాక్యం సెలవిస్తుంది. గుంతలో ఉన్న నీకు చేయిస్తున్నాడు దేవుడు. పేతురు నీళ్ళలో మునిగిపోతుంటే పడవలో యేసుక్రీస్తు చెయ్యి ఇచ్చి పైకి లేవనెత్తాడు. అలాగే నువ్వు గోతిలో పడిపోతుంటే నీకు సహాయం చేయడానికి యేసుక్రీస్తు వచ్చాడు. నువ్వు గుంతలో పడ్డాక ఇంకా అపవాదికి పని లేదు, ఎందుకంటే గుంతలో పడిపోయావు, నువ్వు వానికి బానిస అయిపోయావు కాబట్టి ఇంకా వాడు నీతో పని పెట్టుకోడు, ఇంకా ఇంకొకరిని గుంతలో వేయడానికి వెళ్ళిపోతాడు. అయితే ఇప్పుడు గోతిలో పడ్డ నీ దగ్గరికి యేసుక్రీస్తు వారు వస్తున్నారు, చెయ్యి అందించడానికి వస్తున్నాడు, సహాయం చేయడానికి వస్తున్నాడు. నీకు నువ్వుగా బయటికి రాలేవు. కొన్ని బంధకాల నీకు నువ్వు బయటికి రాలేవు. కొంతమంది అంటారు, అన్నా నేను ఈ మందు మానేయాలనుకుంటున్నా కానీ మానేయలేకపోతున్నాను అన్న, సెక్షువల్ videos చూడొద్దు అనుకుంటున్నా కానీ చూస్తూనేనన్నా, పోర్నోగ్రఫీ చూడొద్దు అనుకుంటున్నా కానీ చూస్తూనేనన్నా, టీవీ చూడొద్దు అనుకుంటాను కానీ చూస్తూనేనున్నానన్న, బూతులు మాట్లాడొద్దు అనుకుంటున్నా కానీ మాట్లాడుతూనేనన్నా, నాకు నేనుగా ఈ అలవాటు మానుకోలేనన్నాను చాలామంది అంటారు. నిజం, నీకు నువ్వుగా ఏ అలవాటు మానుకోలేం. అయితే నీకు ఒకరు సహాయం చేయడానికి రెడీగా ఉన్నారు, ఆయన యేసుక్రీస్తు ప్రభు. యేసుక్రీస్తు ప్రభు నీ జీవితాన్ని మార్చడానికి, నీకు సహాయం చేయడానికి యేసుక్రీస్తు వారు ఉన్నారు.
హెబ్రీయులకు రాస్తూ అంటాడు, ఆయన మన వల్లే అన్ని విషయాల్లో శోధింపబడ్డాడంట. ఆయనను ఆయన పాపము చేయలేదంట. ఆయనకి నీకు వచ్చిన శోధన ఆయనకు వచ్చింది, నీ వల్లే ఆయన కూడా శోధింపబడ్డాడు, కానీ ఆయన పాపము చేయలేదంట. కాబట్టి ఆయన నీకు సహాయం చేయగల సమర్థుడు. యేసుక్రీస్తు మాత్రం నీకు సహాయం చేయగల దేవుడు. నిన్ను బానిసగా విడుదల చేయగల శక్తి ఎవరికైనా ఉందంటే, నిన్ను విడిపించగల అధికారం ఎవరికైనా ఉందంటే, నిన్ను విడిపించగల వెల, నిన్ను కొనగల సంపద ఎవరి దగ్గర ఉందంటే అది యేసుక్రీస్తు దగ్గర మాత్రమే ఉంది. అది ఆయన రక్తము. మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనం ఉంటుంది, యేసు రక్తం ప్రతి పాపం నుండి కడిగి పవిత్రులుగా చేయను. ప్రతి పాపము ఆయన రక్తము ద్వారా కడగబడితే అది పరిశుద్ధంగా మారుతుందంట. నువ్వు పరిశుద్ధంగా మారాలనుకుంటున్నావా? యేసు రక్త ప్రోక్షణ దగ్గర నీ బానిస బ్రతుకును మార్చి రాజుగా మార్చుటకు చాలిన దేవుడు నా దేవుడు. నాశంకన గొయ్యిలోంచి, జిగటగల దొంగ ఊబిలో నుంచి క్రీస్తు అనే బండ మీద నిలబెట్టగల నా దేవుడు నా దేవుడు. ఒకప్పుడు ఊబిలో ఉన్నావు, ఇప్పుడు బండ పైన నిలబెడుతున్నాడు దేవుడు. ఒకప్పుడు నేను లోకంలో ఉన్నా, ఇప్పుడు సంఘంలో నిలబెట్టాడు. ఒకప్పుడు జిగటగల ఊబిలో ఉన్నా, ఇప్పుడు క్రీస్తు అనే బండపైన నిలబెట్టాడు. ఒకప్పుడు బానిసగా ఉన్నావు, ఇప్పుడు దేవుడు నాకు స్వేచ్ఛను స్వాతంత్రం ఇచ్చాడు. ఒకప్పుడు బంధకాల్లో ఉన్నాను, ఇప్పుడు స్వాతంత్రం ఇచ్చాడు, నాకు విడుదల ఇచ్చాడు దేవుడు యేసు నామములో. యేసుక్రీస్తు నిన్ను నన్ను విమోచించడానికి వచ్చాడు, నీకు నాకు విడుదల ఇవ్వడానికి వచ్చాడు. ఎంత గొప్ప విషయం అండి. నీ కొరకు నా కొరకు ఆయన బలి అయిపోతూ వస్తూ వచ్చాడు. నీకు రావాల్సిన శిక్ష, నాకు రావాల్సిన శిక్ష, మనకందరికీ రావాల్సిన శిక్ష తానే భరిస్తూ మన యావత్ బాధలు ఆయన బాధనుంది. మన శిక్ష అంతటిని ఆయన మీద వేసుకొని నీకు రావాల్సిన దెబ్బలు, నువ్వు పొందవలసిన నిందలు, నువ్వు పొందవలసిన గాయాలు, నువ్వు వెళ్ళవలసిన నరకం, అయితే అవన్నిటినీ ఆయన భరిస్తూ నీ నిమిత్తమై నా నిమిత్తమై కల్వరి సిలువలో బలి అయితే వచ్చాడు. చివరి రక్తపు బొట్టు వరకు కూడా నీ కొరకు నా కొరకు ఆయన రక్తం గారుస్తూ వచ్చాడు. ఎంతో గొప్ప విషయం అండి. నీ కొరకు ఒక్కరైనా ప్రాణం పెడతారా? నా అనుకున్నవాడు ఎవడైనా సరే నీతో పాటు గోతులో దిగడానికైనా వస్తాడా? రాడు. ఈ కాలంలో కనీసము తోబుట్టులకు రక్తం ఇవ్వడానికి కూడా ఎవరు ముందుకు రావడంలే. ఇంకా అలాంటిది నీ కోసం చనిపోవడానికి వస్తారు ఏమండి? ఒకవేళ నువ్వే ఒకవేళ జైల్లో ఉన్నావు అనుకో, నీ సొంత అన్న కానీ కనీసం నీ సొంత భార్య అయినా సరే నీ కోసం వచ్చి పూచిక పడతారండి? ఎవరు పడరు. నేనెందుకు వస్తా జైలుకు వాని కోసం అంటారు. ఒకవేళ నువ్వే ఉరికమ్మం ఎక్కావనుకో, నీకు ఉరి శిక్ష పడింది అనుకో జైల్లో, మీ అన్న కానీ మీ తమ్ముడు కానీ నీ భార్య కానీ కనీసం నీ పిల్లలు కానీ నీ తోబుట్టులు కానీ నీ స్నేహితులు కానీ ఎవరైనా సరే వచ్చి, సార్ సార్ అతని ప్లేస్లో మా వాడి ప్లేస్లో నేను బలి అయిపోతాను, నాకు ఉరి శిక్ష వేయండి అని అనగల వ్యక్తి ఎవడన్నా భూమి మీద ఉన్నాడా? ఎవడున్నాడు. ఎందుకంటే ప్రతి వ్యక్తికి వాని ప్రాణం వానికి తీపిగా ఉంటుంది. కాబట్టి ఎవడు కూడా నీకు బదులుగా మరణించడు. అయితే యేసుక్రీస్తు మాత్రం నీకు రావాల్సిన శిక్ష అంతటిని, నువ్వు పొందవలసిన అవమానం అంతటిని ఆయన భరిస్తూ వచ్చాడు శిలువ మీద.
అందుకే యేసుక్రీస్తు గొప్ప దేవుడిగా పరిగణించబడ్డాడు. లోకంలో దేవుళ్ళు దేవతలు పేరబట్టిన వాళ్ళంతా కూడా వాళ్ళ స్వప్రయోజనాల కోసం వచ్చిన వారే, కానీ మానవుని ప్రయోజనం కోసం, మానవుని రక్షించుటకై, మానవుని పరలోక రాజ్యం చేర్చుటకై వచ్చిన దేవాది దేవుడు ఎవరైనా ఉన్నారంటే అది భూమి మీద ఒక యేసుక్రీస్తు మాత్రమే. పాపం ఎరగని దేవుడుగా ఎవరైనా ఉన్నారంటే ఆయన మాత్రమే. నేను ఏ పాపము చేయలేదని సవాలు విసిరిన దేవుడు ఎవరైనా ఉన్నారంటే అది యేసుక్రీస్తు మాత్రమే. ఈరోజు దేవుళ్ళు దేవతలుగా పేరు పెట్టబడుతున్న వారందరూ ఎవరైనా సరే వారందరూ కూడా పాపం చేసిన వారే. వారి జీవితంలో పాపం, వారి పుట్టుకలో పాపం ఉంది. కానీ యేసుక్రీస్తు వారు ఒక్కరే నాలో పాపం ఉందని మీలో ఎవరైనా స్థాపించగలరా అని సవాలు చేయగల దేవుడు ఆయన ఒక్కడే. ఆయన ఏ పాపము చేయలేదు కాబట్టి ధైర్యంగా చెప్పగలడు. ఆయన పరిశుద్ధుడైన దేవుడు, ఆయన నీతిమంతుడైన దేవుడు. అందుకే ఆయన రక్తము మాత్రమే నిన్ను నన్ను విమోచించగలదు. గొర్రెలేకయో మేకలేకయో రక్తములు విమోచించలేదు, కానీ నిర్దోషమైన నిష్కలంకమైన పరిశుద్ధమైన రక్తం మాత్రమే నిన్ను నన్ను విమోచించింది. నీకు నాకు విడుదల వచ్చింది. ఆ రక్తంలో పరిశుద్ధత ఉంది. తన ప్రాణాన్ని నీకోసం నా కోసం దారపోస్తూ వచ్చాడు. ఏమండి, మీరు గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం మొదటి వచనం చదివితే చదవండి. ఈ స్వాతంత్రం అనుగ్రహించి క్రీస్తు మనల్ని స్వతంత్రులుగా చేసి ఉన్నాడు, కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమును కాడి క్రింద చిక్కుకొనకుడి. క్రీస్తు మనల్ని స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. క్రీస్తు మనల్ని స్వతంత్రులుగా చేశాడు. యేసుక్రీస్తు ఎందుకు వచ్చాడు ఈ లోకానికంటే ఇంకా నిన్ను నన్ను స్వతంత్రుడుగా చేయడానికి వచ్చాడు. నీకు నాకు ఇంకా బానిస బ్రతుకు లేదు. మనం ఇంకా నీతిమంతులమయ్యాం. హల్లెలూయా. మనకు ఇంకా స్వాతంత్రం వచ్చింది. ఇంకా మనం బానిసలం కాదు. స్వేచ్ఛనిచ్చాడు దేవుడు. ఎందరైతే యేసునందు విశ్వాసం ఉంచుతారో వారందరికీ స్వాతంత్రం వచ్చింది ఈరోజు. ఇంకా నువ్వు బానిస బ్రతికే బ్రతుకుతున్నావా? ఇంకా బంధకాలను చిక్కుకొని పోయావా? అయ్యో నా బ్రతికేంటి ఇలాగ అయిపోతుంది అనుకుంటున్నావా? ఒక్కసారి దేవునికి అవకాశం ఇచ్చి చూడు. ఒక్కసారి యేసునందు విశ్వాసం ఉంచి చూడు. నీకు ఎలాంటి బంధకాలున్నా, ఎలాంటి బానిస బ్రతుకున్నా, ఎలాంటి చిక్కులలో నువ్వు చిక్కుకున్నా దాని నుంచి నీకు విడుదల ఇవ్వడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఏ బంధకాల్లో నువ్వు ఉన్నావు, ఏది నిన్ను బంధించి వేస్తుంది, ఏది నీ జీవితాన్ని నాశనం చేస్తుంది నీకు బాగా తెలుసు. నువ్వు దేంతో ఎక్కువైతే టైం గడుపుతున్నావో, ఏదైతే నీ టైంని వేస్ట్ చేస్తుందో, నీ ఆలోచనలు చెడిపేస్తుందో, నిన్ను నీ జీవితాన్ని ఏదైతే తప్పుదారి పట్టిస్తుందో నీకు బాగా తెలుసు. అది అదే నిన్ను బంధించి వేస్తా ఉంది. ఏమండి, బాగా పరిగెత్తేవానికి కాళ్ళకి మనం సంకెళ్ళు వేస్తే వాడు పరిగెత్తగలడా? పరిగెత్తలేడు. అపవాది చేసే పని అదే ఈరోజు. నువ్వు నేను దేవుని దగ్గరికి రాకూడదని వాడు కొన్ని విషయాలను బంధించేస్తాడు. ఏమండి, కొంతమంది ఆదివారం చర్చికి రారు. ఏమమ్మా చర్చికి రాలేదంటే ఇంకా అన్న బంధువులు వచ్చారన్నా, అన్న ఈరోజు మాకు నీళ్ళు వచ్చాయన్నా, అన్న ఈరోజు మేము బట్టలు ఉతుకున్నామన్నా, అన్న ఈరోజు వేరే వర్క్ ఉంటే వెళ్ళామన్నా అంటే వారి జీవితాల్లో అది బంధకం.
స్వేచ్ఛ కలిగిన వాడు దేవుని మందిరానికి వస్తాడు. ఏది బంధించేస్తుంది నిన్ను దేవుని దగ్గరికి రాకుండా? ఏది నిన్ను బానిసగా మార్చేస్తుంది దేవుని దగ్గరికి రాకుండా? దాని నుంచి నువ్వు బయటికి రా. దేవునికి విడుదలిస్తాడు, దేవునికి సహాయం చేస్తాడు. ఒకప్పుడు నా జీవితంలో కూడా రకరకాల విషయాలను బంధకాల్లో బంధించబడిన స్థితిలో ఉన్నాను యవన కాలంలో. అయితే దేవుడు వాటన్నిటి నుండి నాకు విడుదలనిచ్చి ఈరోజు నాకు స్వేచ్ఛనిచ్చాడు, స్వాతంత్రం ఇచ్చాడు. ఆయన వాక్యాన్ని ఉన్నట్టుగా ప్రకటించగల జీవము గల శక్తి నాకు ఇచ్చాడు ఆయన. ఈ స్వాతంత్రం నీకు కావాలా? ఈ స్వేచ్ఛ నీకు కావాలా? యేసుక్రీస్తు దగ్గరికి రా. నీ బంధకాలన్నింటిని కూడా విడిపించేస్తాడు. నువ్వు బంధకాల్లో ఉన్నావు అనుకో, నీ జీవితం నాశనం అయిపోతుంది. మార్కు సువార్త 5వ అధ్యాయం 4వ వచనంలో ఒక దయ్యం పట్టిన వాడు ఉంటాడు. వాని చేతికి సంకెళ్ళు ఉన్నాయంట, వాని కాళ్ళకు సంకెళ్ళు ఉన్నాయంట, వాడిని ఎవరు సాధుపరచలేకపోయేవారంట. ఏమండి, బంధకాలు సంకెళ్ళు వేయబడితే ఇంకా వాడిని మనం పట్టుకోలేమండి. వానికి స్వేచ్ఛ ఉండదు, వాడు తిరగలేడు, మాట్లాడలేడు, దానికి పూర్తిగా బానిస. త్రాగుబోతులు ఇక దానికి పూర్తిగా బానిస అనమాట. ఆ మందు చెప్పినట్లే వాడు వింటాడు, కానీ మనం చెప్పింది అసలు వినడు. ఇంకా దానికి బానిస అయిపోతాడు, దానికి లోకు అయిపోతాడు. కాబట్టి ఇలాంటి రకరకాల బంధకాల్లో చిక్కుకొని ఈరోజు చాలామంది జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. దేవుడు సెలవిస్తున్నాడు, మీ కొరకే నా రక్తాన్ని కార్చాను, మీ కొరకే నా ప్రాణం పెట్టాను. యేసుక్రీస్తు రక్తం కార్చాడు నీ కోసం నా కోసం. బైబిల్ సెలవిస్తుంది రక్తంలో ప్రాణం ఉన్నదని. ఆయన నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టాడు, రక్తం కార్చాడు, నిన్ను నన్ను విమోచించడానికి, నీకు నాకు విడుదల ఇవ్వడానికి, స్వేచ్ఛనివ్వడానికి. నీకు బదులుగా ఆయన మరణిస్తూ వచ్చాడు, నీకు బదులుగా ఆయన శిక్ష పొందుతూ వచ్చాడు. ఇలాంటి దేవుణ్ణి నువ్వు విడిచిపెడితే, ఇలాంటి దేవుణ్ణి పెట్టుకొని కూడా నువ్వు అర్థం చేసుకోలేకపోతే నీ అంత మూర్ఖుడు ఎవరు ఉండరు. యేసు రక్తము ప్రతి పాపము నుండి కడిగి పవిత్రులుగా చిన్న వాక్యం సెలవిస్తోంది. కాబట్టి ప్రియుడా, నీ బంధకాల నుండి దేవుడు విడుదల ఇవ్వడానికి వచ్చాడు, నీకు స్వేచ్ఛనివ్వడానికి వచ్చాడు. ఏ గుంటలో నువ్వు పడిపోయావు, ఏ ఊబిలో పడిపోయావు? ఈ లోకం ఒక ఊబి అండి. ఊబిలో పడ్డవాడు తనకు తనుగా బయటికి రాలేడు. నువ్వు బయటికి రావాలి అనుకునే కొద్దీ నేను లోపలికి తీసుకెళ్తుంది ఊబి. నీకు నువ్వుగా బయటికి రాలేవు. నువ్వు బయటికి రావాలి అనుకునే కొద్దీ ఇంకా లోపలికి వెళ్ళిపోతూ ఉంటావు. చాలామంది అంటారు, అన్న నేను బయటికి రావాలనుకునే కొద్దీ కూడా నేను ఇంకా ఎక్కువ పాపం చేస్తున్నాను, చేయకూడదు అనుకుంటున్నాను, ఇంకా ఎక్కువ చేస్తున్నాను అంటారు. అంటే ఒక ఊబి అనమాట. ఈ లోకం ఒక ఊబితో సమానం. నీకు నువ్వుగా బయటికి రాలేవు, నీకు సహాయం చేసేవారు ఒకరు ఉండాలి. అర్థమవుతుందా? ఆ సహాయం చేయగల దేవుడు ఎవరు? యేసుక్రీస్తు మాత్రమే. ఆయన మన అడుగులను బండ పైన పెట్టాడంట. ఆ బండ క్రీస్తే అంటాడు పౌలు. ఊబిలోంచి క్రీస్తులోకి తీసుకొచ్చాడు, లోకంలోని క్రీస్తులోకి తెచ్చాడు, ఊబిలోంచి బండపైకి తీసుకొచ్చాడు, లోకంలోంచి సంఘంలోకి తీసుకొచ్చాడు, బానిసలోంచి స్వాతంత్రం ఇచ్చాడు, బంధకాల నుంచి స్వేచ్ఛనిచ్చాడు నా దేవుడు యేసయ్య. నీకు బదులుగా నాకు బదులుగా ఆయన మరణించి నీకు నాకు విడుదలను స్వేచ్ఛనిచ్చాడు. నిన్ను నన్ను రాజులైన యాజక గుంపులో చేర్చాడు. ఇక నువ్వు కట్టబడిన స్థితిలో లేవు.
యోహాను సువార్త 11 అధ్యాయం 43, 44 వచనం మీరు చదివితే అక్కడ లాజరు సమాధిలో ఉన్నాడు. లాజరు బయటికి రమ్మని యేసుక్రీస్తు వారు చెప్పినప్పుడు లాజరు పేత వస్త్రాలతో కట్టబడి ఉన్నాడట. 44 వచనం మీరు చదివితే యేసుక్రీస్తు ప్రభు వారు అంటారు, ఆ కట్లను విప్పుడి. అంటే కట్లు నిన్ను ఏం చేస్తాయంటే ఇంకా నీకు స్వేచ్ఛ లేకుండా చేసేస్తాయి. ఉదాహరణకి నేను కట్టబడ్డాను అనుకో, ఇక నా చేతులు కదలడానికి లేదు కదా. యేసుక్రీస్తు ఏమంటాడు, ఇంకా వాని కట్లు విప్పండి అంటే స్వేచ్ఛ, పాపం నుండి విడుదల, శాపం నుండి విడుదల, అప్పుల నుండి విడుదల, ఆరోగ్య సమస్యల నుంచి విడుదల, కుటుంబ సమస్యల నుంచి విడుదల. దేవుడు నీ కట్లంటిని ఈరోజు తెంచబోతున్నాడు. దేవుడు నీ కట్ల నుండి నిన్ను విడిపించబోతున్నాడు. ఏ సమస్యను కట్టి పడేస్తుంది, ఏ సమస్యని బంధించి వేస్తుంది, ఆ సమస్యలన్నిటి నుండి దేవుడు నిన్ను విడిపించడానికి, నిన్ను విమోచించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన నీ కొరకు నా కొరకు రక్తం గారుస్తూ వచ్చాడు. ఆనాడు లాజరు కట్లను తెంపిన దేవుడు ఈనాడు నీ కట్లను తెంపడానికి సిద్ధంగా ఉంటున్నాడు. నమ్ముతున్నావా? నమ్ముతున్నట్లయితే ఆమేనను. ఆయన ఈరోజు నీ కట్లని తెంపబోతున్నాడు. నీ బంధకాల నుండి విడుదల ఇవ్వబోతున్నాడు. నీ బానిసన బ్రతుకును మార్చి నిన్ను రాజులను యాజక సమూహంగా చేయబోతుంటున్నాడు. నీకు స్వేచ్ఛనిచ్చి స్వాతంత్రం ఇవ్వబోతున్నాడు ఆయన యేసయ్య. హల్లెలూయా. కాబట్టి ఇలాంటి దేవుని, ఇలాంటి రక్షకుని మనం ఎల్లా వేళలా స్తుతిస్తూ రావాలి. ఎల్లా వేళలా ఆయన స్తుతిస్తూ రావాలి, ఆయన ఆరాధిస్తూ రావాలి. కాబట్టి ఈ వాక్యం వింటుండగానే ఆయన రక్తము విలువ నీకు తెలుసా? ఆయన విలువ పెట్టి నిన్ను కొన్నాడు. ఈ సిలువ ధ్యానం సమయంలో, ఈ దుఃఖ దినాలలో ఈ వాక్యం నీ కొరకి. ప్రాణం పెట్టాడయ్యా నీకోసం, ప్రాణం పెట్టడమ్మా నీకోసం, రక్తం కార్చాడమ్మా నీకోసం, తన శక్తి అంతటిని ధారపోసాడు నీ కొరకు నా కొరకు. సిలువనెక్కి కొరడా దెబ్బలు తిన్నాడు, ముళ్ళ కిరీటం పెట్టించుకున్నాడు. ఇలాంటి దేవుని కలిగి ఉండడం మనం ఎంతో ధన్యులం. ఆయన్ను మనము స్మరణ చేసుకోవడం, ఆయన్ని మాదిరిగా పెట్టుకొని మనం నడవడం చాలా శ్రేయస్కరం. కాబట్టి ఆనాడు యేసుక్రీస్తు వారు నీ నిమిత్తమై నా నిమిత్తమై 2020 సంవత్సరాల క్రితం సిలువనెక్కాడు, మరణిస్తూ వచ్చాడు. రక్తము వలన మనకి విమోచన దొరికింది, విమోచన దొరికింది, విడుదల దొరికింది, స్వేచ్ఛ వచ్చింది, స్వాతంత్రం వచ్చింది. ఇక మనము పాపులము కాదు. కాగా యేసుక్రీస్తు యెడల వాడు నూతన సృష్టి, ఇవిగో పాతవి గతించెను. ఇప్పుడు నువ్వు యేసునందు నూతన సృష్టివి, పాతవి గతించిపోయాయి. ఇప్పుడు నువ్వు నూతన సృష్టిగా చేయబడ్డావు, నూతన వ్యక్తిగా మార్చబడ్డావు. దిగులు చెందొద్దు, భయపడద్దు. ఇక నీలో నాలో ఎంత మాత్రము భయము లేదు. ఎందుకంటే యేసుక్రీస్తు నిన్ను నన్ను క్షమిస్తూ వచ్చాడు, మనకు విడుదల ఇచ్చాడు, మనకు స్వేచ్ఛనిచ్చాడు, మనకు స్వాతంత్రం ఇచ్చాడు. నమ్ముతున్నావా? నమ్ముతున్నట్లయితే నాతో పాటు కలిసి ప్రార్థించి. ఒకవేళ ఇంకా బంధకాలు ఉన్నావా, నేను ఏదైనా బంధించి వేస్తుందా, నేను ఏదైనా కట్టి పడేస్తుందా, పాపం నుంచి బయటకు రాలేకున్నావా, యేసునందు విశ్వాసం ఉంచు, ఆయన రక్త ప్రోక్షణ కిందికి రా. నీకు ఇప్పుడే యేసయ్య నామమున విడుదల ఇవ్వబోతుంటున్నాడు.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం గల ప్రియా పరలోకపు తండ్రి, నీకే వందనాలు. చెప్పబడిన వాక్యాన్ని దీవించుము, ఆశీర్వదించమని ప్రార్థిస్తూ, ఎందరైతే తండ్రి అప్పుల సమస్యతో కట్టబడినారో విడుదలమని ప్రార్థిస్తుంటున్నాను. ఎందరైతే ఆరోగ్య సమస్యతో బాధపడుతున్నారో విడుదలమని ప్రార్థిస్తుంటున్నాను. ఎందరైతే తండ్రి కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారో విడుదలమని ప్రార్థిస్తుంటున్నాను. తండ్రి కృప చూపించుము తండ్రి. ఏ పాపములైతే బంధిస్తున్నాయో తండ్రి, ఏ వ్యసనాలకైతే లొంగిపోయి తమ జీవితాలు నాశనం చేసుకుంటున్నారో యేసు నామమున విడుదలమని ప్రార్థిస్తూ, యేసు రక్త ప్రోక్షణ కిందకి ప్రతి బిడ్డను తీసుకుని వస్తుండగా ఇప్పుడే విడుదల విమోచన యేసు నామమున అనుగ్రహించమని, ఈ టీవీ చూస్తుండగా ఎలాగైతే తండ్రి ఈ యూట్యూబ్ ఛానల్ చూస్తుండగానే వారికి యేసు నామమున విడుదలమని ప్రార్థిస్తూ, తమ జీవితాలు మార్చండి ప్రభా, నూతన సృష్టిగా చేయమని ప్రార్థిస్తూ, గొప్ప విడుదల యేసు నామమునిమ్మని తండ్రి, ప్రతి కాడిని ప్రతి కట్టును తొలగించమని యేసు నామమున ప్రార్థిస్తూ మమ్మల్ని మీ చేతికి అప్పగిస్తుండగా యేసయ్య నామమున ప్రార్థిస్తుంటున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ప్రభు కృప మీ అందరికీ తోడైండును కాక. నిజంగా ఈ పరిచర్యలు మీరు సహకరించాలనుకున్నట్లయితే కిందున్న మా నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. మీ ప్రార్థన అవసరం మీరు మాకు తెలియచేయచ్చు. అనుదినం మీకోసం మేము ప్రార్థన చేస్తూ ఉన్నాము. తప్పకుండా మనమందరం పరలోక రాజ్యంలో ఉండాలని, సత్యమైన సువార్తను, స్వచ్ఛమైన వాక్యాన్ని మీకు అందించాలని ఎంతో ప్రయాసపడుతున్నాం. ప్రయాసాలు నిజంగా మీరు తోడుగా ఉండాలనుకుంటే మీ అమూల్యమైన సహకారం మీరు మాకు అందించవచ్చు. కాబట్టి ఈ వాక్యం మీకు అనేక మందికి మేలుకరంగా ఉందనుకుంటున్నాం. కాబట్టి అనేక మందికి తెలియచేయండి. ఇదే సమయానికి ఇదే ఛానల్లో మీకు రోజు వాక్యం అందించబడతా ఉంది. కాబట్టి మీ బంధువులకి, స్నేహితులకి, మిత్రులకి అనేక మందికి తెలియచేయండి. తద్వారా వారు కూడా ఆత్మీయమైన దీవెనలు పొందుకుంటారు. ప్రభు కృప మనకందరికీ తోడైండును కాక. ఆమేన్.